Lokesh Infotech Institution. So guys, Tally Prime 6.0 plus Advanced Excel concept online new batch from tomorrow. రేపటి నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏపీ అండ్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో Tally Prime 6.0 plus Advanced Excel concept మీరు నేర్చుకోవాలనుకుంటారో సో వారు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా Tally Prime 6.0 plus Advanced Excel concept మీరు నేర్చుకోవాలి అనుకుంటే, లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, ఎవరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేర్చుకొని బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్తో వితిన్ 40-45 డేస్లో మీరు జాబ్లో ఉండాలి అనుకుంటే, డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, ఎంకామ్ కంప్లీట్ అయినా, బీటెక్ కంప్లీట్ అయినా, ఏదైనా కంప్లీట్ అవ్వండి, మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా basic to expert level training మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ కోర్స్ని 2 మాడ్యూల్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి 4500 మాడ్యూల్ ఉంటుంది, మరొకటి 8000 మాడ్యూల్ ఉంటుంది. రెండింటికి డిఫరెన్స్ అనేది చెప్పడం జరుగుతుంది. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఏ మాడ్యూల్ నేర్చుకుంటారనేది మీ చాయిస్. సో గైస్, ఇక్కడ 4500 మాడ్యూల్కి వచ్చినట్లయితే Tally ISO certification, Advanced Excel ISO certification, Tally soft copy materials 2, Advanced Excel soft copy material 1. తర్వాత ఏ రోజు క్లాసెస్ ఆ రోజు లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా మీకు మెయిల్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. బెస్ట్ ప్రిపరేషన్ రెజ్యూమ్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా 100 మెంబర్స్లో కూడా ఈ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా మన సబ్జెక్ట్ కానీ నాలెడ్జ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో వాటితో పాటు 1-to-1 interaction ఉంటుంది, మాక్ ఇంటర్వ్యూస్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇవి 4500లో ఇచ్చే సబ్జెక్ట్ యొక్క కంటెంట్. ఇక్కడ మనకి tomorrow like May 16th, May 16వ తారీఖున evening 8 PM to 9 PM online new batch అనేది స్టార్ట్ అవుతుంది. Evening 8 PM to 9 PM రెగ్యులర్గా 40 to 1 hour class timing ఉంటుంది. సో మనకి 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది, ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్తో కలిపి. ఇది మనకి Tally Prime 6.0 plus Advanced Excel concept యొక్క ఓవర్వ్యూ అండ్ సబ్జెక్ట్ ఇన్ఫర్మేషన్. తర్వాత 8000 మాడ్యూల్కి వచ్చినట్లయితే ఇక్కడ 1 month original Tally license provide చేస్తాం. డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ నుంచే గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం.
సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ఉంటుంది. ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్తో పాటు online assessments, e content, job portal, interview questions and answers, best resume preparation, live recording videos, okay, life time learning access. Direct Tally education నుంచే మీకు మెయిల్ వస్తుంది, యూజర్ ఐడి, పాస్వర్డ్. సో వాటిలో మీరు చూసుకున్నట్లయితే లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ ఇస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ ఎలాంటి చేంజెస్ చేసినా కూడా వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీ యొక్క సపరేట్గా ఇచ్చిన సర్వర్లోకి డేటా అప్లోడ్ అవుతూ ఉంటుంది. నేను చెప్పే కంటెంటే కాదు, మీరు ఎక్స్ట్రా కంటెంట్ కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో గైస్, మీరు Tally Prime నేర్చుకోవడం వల్ల ఫ్రెషర్ జాబ్స్ కానీ ఎక్స్పీరియన్స్ జాబ్స్ కానీ మార్కెట్లో చాలా ఉన్నాయి. వెళ్ళే వాళ్ళు నాకు కావాలి. మన దగ్గర నేర్చుకున్న ఆల్మోస్ట్ చాలామంది స్టూడెంట్స్కి ఏపీఆర్ తెలంగాణ, చెన్నైలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో అన్నీ కూడా గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. వాటి ద్వారా చాలామంది జాబ్స్కి వెళ్తూ ఉంటారు. అదేవిధంగా జాబ్స్లో సెలెక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా నేను యూట్యూబ్లో మన ప్లేలిస్ట్లో మీకు పెట్టడం జరుగుతూ ఉంది. అది కూడా మీరు గమనించాలి. సో ఇంక్లూడింగ్ అడ్వాన్స్ ఎక్సెల్ కూడా కలిపి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ Tally Prime 6.0 index, advanced Excel index రెండు కూడా నీకు మీరు వాట్సాప్గా హై పెట్టారంటే నేను కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. 4500 మాడ్యూల్లో ఏం ఫెసిలిటీస్ ఉంటాయి, 8000 మాడ్యూల్లో ఏం ఫెసిలిటీస్ ఉంటాయి అనేది కూడా ఇంక్లూడింగ్ లైక్ ఇండెక్స్ కూడా, కోర్స్ ఇండెక్స్ కూడా మనం ఏం డిస్కస్ చేస్తాం అనేది కూడా మీకు వాట్సాప్ చేయడం జరుగుతుంది. So guys, live sessions join అవ్వాలనుకున్న వాళ్ళు, లైవ్లో మీరు క్లాసెస్ వినాలనుకున్న వాళ్ళు, సో కోర్స్ని కోర్స్ లాగా నేర్చుకోవాలి, సీక్వెన్స్లో నేర్చుకోవాలి, ఆఫ్టర్ డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత ఇన్ టైంలో నేను జాబ్లో ఉండాలి అన్న persons Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో మీరు ఇమీడియట్గా నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మీకున్న ప్రతి డౌట్ని క్లారిఫై చేస్తాను. మీకు మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ టర్మినాలజీ కానీ, మన మెటీరియల్స్ కానీ, కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే వితిన్ 30 or 35 days or 40 days లోపల కోర్స్ని కంప్లీట్ చేసి జాబ్ రెడీకి మీరు ఉండి జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు నా centre like Lokesh Infotech institution సెంటర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏపీ తెలంగాణలో నెంబర్ 1 ఛానల్గా మనకు మార్కెట్లో స్టూడెంట్స్కి ట్రైనింగ్ కానీ టాలీ ఒరిజినల్ లైసెన్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం, సర్వీస్ ఇస్తాం, కస్టమైజేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఈ అన్ని ఫెసిలిటీస్తో మనకు స్టూడెంట్స్కి మనకు 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో బెస్ట్ బెనిఫిట్స్గా ట్రైనింగ్ ఇచ్చేసి ఈజీ వేలో మనకు ఇంటర్వ్యూస్ని క్రాక్ చేసే విధంగా మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. టుమారో మే 16వ తారీఖున evening 8 PM to 9 PM online new batch start అవుతుంది. స్టిల్ అడ్మిషన్స్ తీసుకుంటున్నాను, ఈవినింగ్ 6 వరకు కూడా తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు.
అది కూడా మీరు గమనించాలి. ఓకే, కోర్స్ ఇంట్రెస్ట్ వచ్చినట్లయితే guys, GSTR 1 filing, GSTR 3B filing, TDS, TCS, payroll management, BRS, cost centers. So తర్వాత మనకి purchase order, sales order, purchase quotation, sales quotation, price list, batch wise. Okay, so వీటితో పాటు service company, trading company, manufacturing company, foreign currency, inventory management, interest calculation, accounts payable and accounts receivables, college accounting, school accounting. Okay, వాటితో పాటు groups and ledgers, voucher type keys. So వాటితో పాటు మీకు data backup and restore, prefix and suffix, inclusive of tax and exclusive of tax, Excel to data Tally import ఎలా చేయాలి, ఓకే, సో ఇన్వాయిస్ సెట్టింగ్స్ ఎలా విధంగా చేయాలి. ఓకే, వీటితో పాటు మనకు అడ్వాన్స్డ్ ఎక్సెల్కి వచ్చినట్లయితే students mark list, employee salary payslips, financial data, electricity bill, discount table, pivot table, filter, goal seek, data table, formulas, okay, mathematical functions, statistical functions, lookup functions, okay, text functions. Okay, so వీటితో పాటు మనకి ఇంకా date of birth calculation, okay, partnership table, VLOOKUP, H lookup, ఇలా చెప్పుకుంటూ వెళ్తే డెప్త్ నాలెడ్జ్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మీరు మన ఛానల్లో చూస్తూ ఉంటారు, ఒక స్టూడెంట్కి ఏ లెవెల్లో దిగి మనం సబ్జెక్ట్ ఇవ్వడం చూస్తూ ఉంటాము. వాటితో పాటు ట్రైనింగ్లో మనకి సింపుల్ ట్రిక్స్ అండ్ టిప్స్ కూడా నేర్పించడం జరుగుతుంది. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అదేవిధంగా తమ్నేల్ మీద కూడా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, మన మెటీరియల్స్ కానీ మీరు జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా TALLY LOKESH materials అమెజాన్లో కూడా ఉంటాయండి. TALLY LOKESH materials అమెజాన్లో కూడా ఉంటాయి. మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు. వాటిలో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఆల్ టైప్ ఆఫ్ మెటీరియల్స్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా జాయిన్ అవ్వాలి అనుకుంటే నా మొబైల్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, మీ కోర్స్ డీటెయిల్స్ అనేది పంపిస్తాను. ఓకేనా? సో ఫ్రమ్ టుమారో నుంచి ఈవినింగ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా టైం లేదు, 10 డేస్ నుంచి మీకు యూట్యూబ్లో చెప్తూ వస్తున్నాను. మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే ఈ సమ్మర్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.